ఈ లోపల ఎట్లయితే మన లోపల ఇవన్నీ అంటే నేను ఉంచుతూ ఉన్నాను సామాన్. ఇలా వచ్చి చేస్తాడు ఆయన.
ఇప్పుడు చేస్తాడు పని దాంతో మటన్ ఉడకాలి, అది ఎండుతుంది. ఆల్మోస్ట్ నీళ్ళని కొట్టుకోవచ్చు,
ఎండుతుంది, ఎండుతా అది ఇంకా అది అంత మొత్తం పచ్చినే ఉంది.
నీళ్ళు కొట్టుకోవచ్చు, ఎండుతుంది అప్పటికి.
ఎండుతుందా? ఏ పచ్చిగా ఉంది అన్న అంతా.
ఎండుతుంది.
వాటర్ పట్టినాం కదా, ఇదిగో మొత్తం పచ్చిగా ఉంది వాటర్. ఆయన అవి యాటను కోసుడు ఎప్పుడవుతుంది?
సాయంత్రం
సాయంత్రం ఎన్ని గంటలకి?
7 గంటలు.
ఆహా. అమ్మా నేను కార్తీక్ చదివాను.
అయినా
వెరీ గుడ్. ఏంది ఏం చేస్తున్నావు?
ఇగో నీళ్ళన్నీ ఎత్తిపోస్తుంది.
ఆహా.
అంత పచ్చిగా అయింది.
అరే ఒక్కళ్ళు మొత్తం వచ్చి అది నీళ్ళు పట్టింది కదా ఇప్పటిదాకా.
అదే వద్దంటే అన్న నీళ్ళు పట్టిండు. ఇక నీళ్ళన్నీ ఇక పోస్తే అంత నూకి వంట చేయాలి.
Okay okay.
ఆయనకి ఇక్కడ వంట చేస్తుంది.
ఇటు పొక్కలు పెట్టిందిగా ఆల్రెడీ, ఇలా వదిలే వదిలి.
నిన్న వేస్తుంది. నీళ్ళు చాలా ఉన్నాయి, ఎంతగానో పెట్టుకోసమని.
ఓకే, ఆ స్పాంజ్తో అంటున్నావా?
జరానే ఉన్నాయి అన్న కుక్కలలో ఉన్నాయి. ఇక జరాలు ఉన్నాయి కానీ పంచుతో చేస్తాను.
Okay okay.
ఇక ఇలా గడపడుతుంది. నిన్న మొన్న పొక్క కొట్టిండు అక్కడ. కొంచెం వెలిగింది ఏమో, చీకటి అయిందని అన్నీ తీసింది.
ఇగో ఎందుకని మళ్ళీ అలా అది హుషారు కదా అమ్మ, కింద కూర్చోబెడుతున్నా. ఆ కింద కదా అవసరం అది వస్తుంది కింద అవుతుంది.
ఇది వస్తుంది. ఇది అంత తీసుకోతాను.
అది ఎప్పుడు పడ్డదేమో మస్తు గట్టిగా అయింది.
మొన్న కిక్కింది దాకా తీసి.
మొత్తం పడ్డది ఇటు మీద పడ్డది. అమ్మా ఇక్కడ చూడు ఒకసారి ఏముందో, కప్ప చూడు ఎట్లుందో.
అబ్బా.
బండి.
చెప్పు బాబాయ్, ఏంటిది బాబాయ్? ఇంకా కూడా తీసేయమ్మ, అది గలీజ్గానే వస్తుంది.
ఇంత లోతుంది అన్నాడు బండలైన.
లోతుందా?
మస్తు అది పడుతుంది. ఇవి దీని ఎత్తు రావాలి ఇట్లా.
దానెత్తురా
దాని ఎత్తుకు వస్తుంది.
అవునట, గింతెత్త ఇది ఇట్లా మునిగిపోతుందట బండలు వేస్తే.
గంత రాదా? మరి అదే కాదు,
ఏమో అన్నాడు అలాగనే మరి.
అది డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ తీసుకుని పోయాలి, జబర్దస్త్ అవుతుంది మంచిగా.
అదే అన్నాడు మరి దోస్తులు.
రెండు రెండు ట్రాక్టర్ డస్ట్ తీసుకొస్తే సెట్ అయిపోతుంది. రెండు ట్రాక్టర్లు పడుతుందా? అది అయిపోయినట్టు ఇక.
నేను తాను చేసుకొచ్చుకుంటా, సరిపోతుందా గడ్డి?
గడ్డ గడ్డి మస్తు అవుతుంది, అది సరిపోతుంది.
మనం మళ్ళీ అటు పోవాలి.
నిన్న కోసుకొచ్చినావుగా.
పోవాలి మరి, అందుకే తొందరగా పోయి ఆ కిరాణా సామాన్ తీసుకురా, తీసుకొచ్చినాక మళ్ళీ అటు పోవాలి, గజ్వేల్ పోవాలి.
ఏడికి పోతావు? గజ్వేల్కా?
మురుకు పోయి ఆ కిరాణా సామాన్ తీసుకురావాలి. కిరాణా సామాన్ తీసుకొచ్చి మళ్ళీ మేస్త్రి బట్టలు తీసుకురావాలి.
Okay okay. So friends, అయితే అమ్మ ఇట్లా సామాన్ తెచ్చినట్టు ఇక్కడ కొన్ని ఉన్నాయి. అమ్మా సామాన్ తెచ్చిరా?
తీసిన నువ్వు లేవు కదా అప్పుడు తీసేసిన.
ఏ చాను హాయ్. ఏంటి ఆడిపోయి తింటున్నా?
తెచ్చినాము. ఇక అది తింటుండు. వాళ్ళ అక్కకొకటి, ఆయనకొకటి, సోనియాకొకటి, వాళ్ళ అక్కకొకటి.
ఏ చోను
ఇక అట్లా
ఇవి మనకాయి.
ఇంట్లకు ఇక మొన్న తెచ్చిండు నాయన. మొన్న తెస్తే అవి తీయలే. ఇక
సామాన్ బాగానే తెచ్చినట్టు. ఏమి తెచ్చిరా? ఇదే అది.
తెచ్చినాము ప్యాకెట్లు, పప్పు, పిండి, సబ్బు ప్యాకెట్, సబ్బులు,
పిండి, సరుపు ప్యాకెట్, ఇదేందో ఉంది, ఇది ఏంది?
చాకుపత్త,
ఓ చాయ్ పత్తనా?
ఇక అన్నీ తెచ్చినాం. ఇంట్లో కూడా పని పడుతుంది కదా.
ఏమైంది ఇంకా రాలేదు మేస్త్రి? అప్పుడు ఎప్పుడు వస్తాడు?
వస్తుండట, ఫోన్ చేసినాను, చేస్తే వస్తున్నా అని చెప్పింది.
ఎటు వారానికి ఎటు పోయింది?
ఏమి ఎటు పోయింది బిడ్డ? ఎటు పోయింది? నాలుగే ఉన్నాయి. ఇగో ఇది వాడికి
సోను ఏడ కూర్చున్నాడు? ఏడా మీద కూర్చున్నావు? లో అక్కడికి వెళ్ళో, దానికి వెళ్ళు. చీర అనుకుంటున్నావు? అదేమన్నా చీర? అదేమన్నా చీర అపోయి. Very good. చేయి కడుక్కోపోయి, ఇక చేతులు కడుక్కోపో, చేతులు కడుక్కో, వెళ్ళు. ఏడా ఏడా నాన్న దగ్గర ఉంటుంది, నాన్న కడుమాను పో, నాన్న కడుమాను. సో ఫ్రెండ్స్ అయితే మా ఇంటికన్నా అయితే కంతకం తీసడం అయితే స్టార్ట్ అయింది. చుట్టాలు అందరు వచ్చారు, అక్క వాళ్ళు ఇట్లా అందరు వచ్చారు, మన మేస్త్రి ఇట్లా వచ్చారు. అయితే మనకంతా ఏం లేదు, మనం చేసేది ఏం లేదు, వాళ్ళే చేసుకుంటారు మొత్తం, మేస్త్రి వాళ్ళే చేసుకుంటారు. అన్న చేసిన సామాన్ మొత్తం ఓకే. ఇగో ఆల్రెడీ అంతా కోసి పెట్టి రెడీ చేసి పెట్టారు.
హాయ్.
హాయ్. సో ఫ్రెండ్స్ అయితే ఇక్కడ మా చిన్నమ్మ పప్పు రుద్దుతుంది మొత్తము. కొంతమంది పప్పు తింటారు అని చెప్పేసి పప్పు రుద్దుతారు. మామ, చిన్న మామ. ఇక్కడ చూసినట్టయితే కొంతమంది అది మేకది అవి కోసేస్తారు, బోటి కట్ చేస్తారు, కట్ చేస్తారు. మా పెద్దనాన్న సరిపెడుతుందని చెప్పేసి కాపుకుంటుండు. ఇక అందరిదేమో కానీ ఇక మా వైశ్యది మా వర్ణిక చూడండి ఎట్లుందో. అందరిది ఒకటి ఉంటే వీళ్ళిద్దరిది ఒకటి ఉంటుంది. మైదాకి కావాలట వర్ణికకి, ఇక మైదాకి వేస్తుంది వైషు. ఇద్దరు ఒక పని పెట్టుకురు. ఇక అన్న అదొకటి ఇదొకటి సర్దుతూనే ఉన్నాడు. కర్రీ అయితే ఇక్కడ మొత్తం వేసి వాటర్ వేసి కడుగుతా అని చెప్పేసి వాటర్ పడుతున్నాం అనమాట. అయితే ఈ వైట్ షర్ట్ అయినా వాళ్ళ కొడుకుకి షాపింగ్ చేస్తే కరీంనగర్లో కార్ అనేది గిఫ్ట్ వెళ్ళింది అనమాట. లాటరీ చిట్టి లాటరీ వెళ్ళింది. అయితే 4 లక్షలు అప్పు అయిందని చెప్పేసి మా మేసి మాట్లాడుతాడు. మరి 4 లక్షల అప్పు ఎట్లా అయిందో ఏమో మరి. చిట్టి లాటరీ వెళ్ళినాక తర్వాత అట్లా ఎట్లా అవుతుంది అప్పు, అదే అంటున్నా. అయితే ఇక్కడ సైడ్ అయితే మనము కర్రీ కోసం అని చెప్పేసి పొయ్యి మీద పెట్టిర్రు. ఇవన్నీ ఆ లోపల పచ్చిమిరపకాయలు, అదే ఉల్లిగడ్డ అన్నీ వేసేసి చేసేస్తారు అనమాట. అక్కడ మా వంటల మాస్టరు అదే డిస్కషన్ మొత్తం అయితే అదే జరుగుతుంది. అది కారు వెళ్ళింది, 4 లక్షలు అప్పు అయింది, దానికి రిజిస్ట్రేషన్ చేపియాలి ఇంకేదో అని చెప్పేసి మాట్లాడుతుండు. అమ్మ ఇట్లనైతే ఇక్కడ అమ్మ చిన్నమ్మ వాళ్ళందరూ కూడా పెద్దమ్మ ఇట్లా ఈ కరివేపాకు ఉంది కదా, కరివేపాకు ఇట్లా తెంపేస్తారు అనమాట. కరివేపాకు కొత్తిమీర అన్నీ కూడా తెంపేస్తారు. అంటే పప్పులకి కూడా కావాలి కదా అని చెప్పేసి తెంపుతారు. చింతపులుపు ఎంత పోస్తే బాగుంటుంది అని చెప్పేసి అడుగుతుంది మా చిన్నమ్మ. ఇక అమ్మ ఇట్లనైతే అవి తెంపేస్తారు.
అంటే బగారా రైస్కి అయితే ఆ వాటర్ హీట్ చేసి పెట్టారు. అంటే ఎసరు అంటారు కదా, ఎసరు చేసి ఉండే. అయితే ఇక్కడ వరకు కూర ఎంతవరకు వచ్చింది అనేది చూసినాము. కూర ఆల్మోస్ట్ అయితే అయిపోయింది మొత్తము వండుడు. మంచిగా ఉడికింది, మంచిగా పొగలు పొగలు అయితే వెళ్తున్నాయి, తినాలనిపించింది బాగానే. సో ఫ్రెండ్స్, అయితే ఏమవుతుందంటే మేస్త్రి వాళ్ళకి అమ్మ బట్టలు తీసుకొచ్చిండే. అంటే ఈ ఎప్పుడైతే ఈ తనకం తీస్తారో, తనకం తీసినప్పుడు మేస్త్రి వాళ్ళకి బట్టలు తీసుకొస్తారనమాట. బట్టలు తీసుకొచ్చి పెడతారు. అందుకోసం అని చెప్పేసి నాయన వాళ్ళకి బొట్టు పెట్టేసి, అయితే ఒక్కొక్కరికి ఫస్ట్ మన మేస్త్రికి, ఫస్ట్ మన మేస్త్రి కాబట్టి ఫస్ట్ అతనికి మనకు తెచ్చిన బట్టలు అయితే ఆయనకి ఇచ్చేసినాం అనమాట. తర్వాత సెకండ్ అతను డైలీ వర్క్ చేస్తుండు కాబట్టి మన దగ్గరికి ఇట్లా సెకండ్ మేస్త్రి మన దగ్గర. ఆ తర్వాత అతనికి ఇట్లా తెచ్చిన బట్టలు ఏమైతే ఉన్నాయో మన దగ్గరనే ఆయనకి ఇచ్చేసిన అనమాట మన ఆయన. ఆ తర్వాత మన అంటే వాళ్ళిద్దరి కింద వర్క్ చేసినటువంటి ఆయన ఈయన ఇట్లా మన దగ్గరనే డైలీ వర్క్ కోసం వస్తుండు, వర్క్ చేస్తుండనమాట. ఆయన గిట్లా మనం బట్టలు తీసుకొచ్చినాము, ఆయన గిట్ల ఇచ్చేసినాము. ఈ బట్టలు తీసుకొని మా మేస్త్రి ఏం చేసాడంటే వెనక సెల్ఫ్లు ఉంది కదా, సెల్ఫ్లో పెట్టేసిండు ప్రస్తుతం అయితే. ఆ తర్వాత మనకి అత మేస్త్రితో పాటు చాలామంది ఆయనకు తెలిసిన వాళ్ళు మేస్త్రీలు ఎవరైతే ఉంటో వాళ్ళు వస్తారనమాట. వాళ్ళ కోసం అని చెప్పేసి ఇట్లా మనము కొన్ని టవల్స్ తీసుకొచ్చినాము. అవి మా అమ్మ తీసింది. ఇక ఆ టవల్స్ కూడా ఒక్కొక్కటి తీసి ఎవరైతే మేస్త్రితో పాటు వస్తారో వాళ్ళకు ఒక్కొక్కరికి నాన్న ఇట్లా బొట్టు పెట్టిండు. ఆ తర్వాత మేస్త్రి ఇక ఆయన చేతుల మీదుగా ఒక్కొక్క టవాలు ఆయన కప్పమని అంటే ఆయన కప్పకుండా మా నాయనకి ఇచ్చిండు. ఇచ్చి మా నాన్న కప్పమంటే మా నాన్న కప్పిండు. ఇక ఒక్కొక్కరికి ముగ్గురు నలుగురికి అయితే అతను మా నాయన కప్పిండు. ఆ తర్వాత వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇప్పుడు వచ్చిన చూసిన అతను ఆయన కూడా మేస్త్రితో పాటు అంటే ఆయన దోస్తులు లెక్క ఉంటారు అనమాట, మేస్త్రీలు మేస్త్రి లెక్క అట్లా వాళ్ళు ఇట్లా వర్క్ చేసేవాళ్ళు. ఆ మేస్త్రికి ఏమనిపించిందో అప్పుడే అన్న వచ్చిండు, అన్నకి ఇట్లా కప్తా అని చెప్పేసి టవాల్ తీసుకుండు. ప్రసాద్ నీకు ఇట్లా కప్తా అని చెప్పేసి ఇక ఒక టవాల్ తీసుకుండు, అమ్మ దగ్గరికి వెళ్ళి టవాల్ కప్పిండు. ఆ తర్వాత మా బాబాయ్ ఉన్నాడు, బాబాయ్కి ఇట్లా కప్పిండు. అయితే మా అమ్మకి మేస్త్రి కూడా తెలుసు అనమాట. ఇక మా అమ్మని ఇట్లా పిలిచి మా అమ్మకి ఇట్లా ఇక టవల్ ఒకటి పెడితే ఒకటి ఉండే టవాలు అది ఇట్లా కప్పేసిన అనమాట. సో ఫ్రెండ్స్, మొత్తం మీద నేను ఈ వాయిస్ రికార్డ్ పెట్టడానికి గల కారణం ఏంటంటే మొత్తం సౌండ్ పొల్యూషన్ అవుతుంది, సౌండ్ డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట మొత్తానికి మనకి. అట్లని చెప్పేసి నేను ఈ వాయిస్ని కట్ చేసి మన వాయిస్ పెట్టడం జరిగింది. ఇక ఫైనల్గా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళందరూ తింటారు. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట సింబల్ ఉంటుంది, ఇక గంట ఇట్లా కొట్టేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, thank you so much, thank you for watching.